Welcome back to Y K news. నేను మీ గగన్. పదహారో ప్రాయంలో నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ కావాలిరా అంటూ క్యాంపస్ హ్యాపీ డేస్ని అందమైన అనుభవంగా మిగిల్చుకోవాలంటే కేరింతలు తుల్లింతలు ఉండాలి తప్ప తూలుతూ తప్పటడుగులేసే డ్రగ్స్ వద్దు. Just say no to drugs bro. ఇప్పుడు బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. కర్ణాటక మంత్రులు లోకేష్ మధ్య మాటల యుద్ధం. కొద్ది గంటల్లో ఏపీలో Modi పర్యటన. శ్రీశైలం ఆలయం అభివృద్ధికి పదహారు వందల యాభై కోట్లు కోరనున్న ప్రభుత్వం. సిబిఐకు సొంత ఫోన్ నంబర్ ఇవ్వకుండా విదేశాలకు వెళ్లిన Jagan. మాజీ సీఎం టూర్ రద్దు చేయాలనే పిటిషన్పై కాసేపట్లో విచారణ. నక్సలైట్ మాజీ అగ్రనేత మల్లోజులకు భారీ ఆఫర్. బ్రాండ్ అంబాసిడర్గా ఛాన్స్ ఇస్తామన్న Lloyds metal company. Breaking news చూస్తున్నాం. ప్రధానమంత్రి నరేంద్ర Modi పర్యటనకు కర్నూలు నగరం సర్వం సిద్ధమైంది. మధ్యాహ్నం సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో నిర్వహించే బహిరంగ సభకు మూడు లక్షల మంది ప్రజలు వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. సభకు నలభై ఎకరాల్లో మూడు భారీ టెంట్లు నిర్మించారు. వర్షం వచ్చినా ఇబ్బంది లేకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయనున్నారు. ప్రస్తుత సభా ప్రాంగణం దగ్గర పరిస్థితిని వివరించేందుకు మా స్పెషల్ కరెస్పాండెంట్ మురళి అందిస్తారు.
గుడ్ మార్నింగ్ గగన. ఏదైతే ఇవాళ దేశ ప్రధాని నరేంద్ర Modi కర్నూలు జిల్లా పర్య ఉమ్మడి కర్నూలు జిల్లా పర్యటనలో భాగంగా సర్వం సిద్ధమైంది. ఏదైతే దాదాపు మూడు వందల మూడు వందల యాభై ఎకరాలకు పైగా పార్కింగ్ ప్లేస్, అదేవిధంగా నలభై ఎకరాలకు నలభై ఎకరాల్లో ఈ సభా ప్రాంగణాన్ని ఏర్పాటు చేశారు. ప్రధానంగా ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఓర్వకల్లు విమానాశ్రయంలో ప్రధాని Modi కి స్వాగతం పలికి అక్కడి నుంచి నేరుగా హెలిప్యాడ్ ద్వారా శ్రీశైలం సుండిపెంట హెలిప్యాడ్ చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గాన శ్రీశైలం చేరుకొని అక్కడ భ్రమరాంబిక సదనంలో పది నిమిషాల పాటు విడుదల చేసిన తర్వాత ఆ అక్కడి నుంచి నేరుగా శ్రీశైలం శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆ భూమిలో కైలాసంగా భావిస్తున్నటువంటి శ్రీశైలం శ్రీ క్షేత్రంలో తెలిసినటువంటి శ్రీశైలం శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దర్శనం తర్వాత ప్రత్యేక పూజలు నిర్వహించి అక్కడి నుంచి ఆ అక్కడే ఉన్నటువంటి శివాజీ స్ఫూర్తి కేంద్రం సందర్శిస్తారు. ఆ తర్వాత పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం పెట్టిన తర్వాత ఆ నేరుగా మళ్ళీ ఆ సున్నిపెంటలో ఉన్నటువంటి హెలిప్యాడ్ చేరుకొని అక్కడ నుంచి ఇద్దరు కూడా ఈ కర్నూలులో ఏదైతే భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే భారీ బహిరంగ సభలో పాల్గొనేందుకు నేరుగా కర్నూలు జిల్లా నన్నూరు నన్నూరు వద్ద ఉన్నటువంటి రాగమయూరి గ్రీన్ హిల్స్ సభా ప్రాంగణానికి చేరుకుంటాడు. అక్కడ హెలిప్యాడ్ హెలిప్యాడ్ అక్కడ దిగిన తర్వాత హెలిప్యాడ్ నుంచి నేరుగా సభా ప్రాంగణానికి చేరుకుంటారు. ఆ తర్వాత మొదటగా ఈ స్టేజ్ మీద ప్రధాని Modi కి స్వాగతం పలికేందుకు కర్నూలు మంత్రి టీజీ భరత్ కు అరుదైన ఆ ఘనత దక్కిందని చెప్పుకోవచ్చు. Modi కి స్వాగతం పలికేందుకు టీజీ భరత్ అక్కడ ప్రసంగించిన తర్వాత Modi ప్రసంగం ఉంటుంది. ఆ తర్వాత వెంటనే నారా చంద్రబాబు నాయుడు కూడా ప్రసంగించే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఏదైతే Modi పాల్గొనబోయే సభపై సభా వేదికపై కేవలం ఐదు మందికి మాత్రమే ప్రసంగించే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలోనే కేవలం గంటన్నర సమయం మాత్రమే ఉంటుంది కాబట్టి ఆ ఐదు మందికి మాత్రమే ఈ ప్రసంగించే అవకాశం కల్పించారు. మరోవైపు ఈ అభివృద్ధికి సంబంధించి దాదాపు పదమూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించినటువంటి పలు అభివృద్ధి అభివృద్ధి పనులకు సంబంధించినటువంటి శంకుస్థాపన కూడా చేసే అవకాశం ఉంది. అయితే ఈ Modi సభకు దాదాపు ఆ మూడు లక్షల మందికి పైగా జనాన్ని సమకరించేందుకు అన్ని ఏర్పాట్లను సిద్ధం చేస్తారు. ఇప్పటికే దాదాపు ఏడు వేల ఐదు వందల పైగా బస్సులు వివిధ ప్రాంతాలకు చేరుకున్నాయి. అక్కడి నుంచి జనాన్ని నేరు జనాన్ని తీసుకొని ఆ మరి కొద్దిసేపట్లోనే సభ ప్రాంగణానికి చేరుకునే అవకాశం ఉంది. ఇవి వీటన్నిటి కూడా వీటన్నిటికీ పార్కింగ్ సౌకర్యం కల్పించేందుకు కూడా మూడు వందల యాభై ఎకరాల పైగా పార్కింగ్ పార్కింగ్ ఏరియాలను కూడా ఏర్పాటు చేశారు. అదే విధంగా కొంత రూట్ మ్యాప్ కూడా సిద్ధం చేసి పార్కింగ్ ప్రదేశం నుంచి ఎవరెవరు విఐపీలు, వివిఐపీలు ఎక్కడి నుంచి ఏ పాయింట్ నుంచి సభ ప్రాంగణానికి చేరుకోవచ్చు అనే విధంగా కూడా మార్కింగ్ చేసి పెట్టున్నారు. అదే విధంగా సామాన్య ప్రజలు కూడా ఏ విధంగా సభ ప్రాంగణానికి చేరుకోవచ్చు అనే రూట్ మ్యాప్ కూడా సిద్ధం చేసి రూట్ మ్యాప్లు కూడా భారీ భారీగా ఆ హోర్డింగ్ల ద్వారా రూట్ మ్యాప్లు కూడా సిద్ధం చేసి ఆ ఈ రాగమయూరి గ్రీన్ హిల్స్ వెంచర్ లో ఆ సిద్ధంగా ఉంచారు. ఎక్కడ ఎవరికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని భద్రతా ఏర్పాట్లను, భద్రతా చర్యలను చేపట్టారు. అయితే సభ ప్రారంభం ఆ అయ్యేదే ఆలస్యం. ఈ Modi పర్యటన విజయవంతం చేయాలని చెప్పి కూడా మంత్రులు కూడా ఆ దాదాపు వారం రోజుల పాటు వారం రోజులుగా కర్నూలు జిల్లాలోనే ఉంటూ ఈ సభ ఏర్పాట్లను కూడా పర్యవేక్షిస్తా ఉన్నారు. పదకొండు మంది మంత్రులు మూడు రోజులుగా కర్నూలు రాగమయూరి గ్రీన్ హిల్స్ ఏదైతే ఉంటుందో సభా ప్రాంగణానికి సంబంధించి ఏర్పాట్లను దగ్గరుండి పరిశీలించారు. ఈ పదకొండు మంది మంత్రులు కూడా మొత్తం ఏర్పాట్లను కూడా ఇప్పటికే పూర్తి చేశారు. అదేవిధంగా ఈ బస్సులకు సంబంధించి రవాణా సౌకర్యానికి సంబంధించినటువంటి ఎక్కడ కూడా ఎవరికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా బస్సులను కూడా అటు ఆ తెలంగాణ నుంచి కూడా భారీగా ఆ వేల సంఖ్యలో బస్సులను కూడా ఆ రప్పించారు. ఈ బస్సులన్నిటి కూడా ఇప్పటికే నియోజకవర్గాలు, గ్రామాల్లో కూడా ఆ వెళ్ళాయి. నిన్న రాత్రే ఈ గ్రామాలకు కూడా చేరుకున్నాయి ఈ బస్సులు కూడా. ఆ అక్కడ అందరినీ కూడా గ్యాదర్ చేసి బస్సుల ద్వారా ఈ సభా ప్రాంగణానికి తీసుకురానున్నారు గగన. అయితే వచ్చిన వారికి ఎక్కడ కూడా ఎట్లాంటి అసౌక అసౌకర్యాలు కలగకుండా వారికి వచ్చిన వారికి భోజన సదుపాయం అయితేనేమి, నీళ్ళ సదుపాయం అయితేనేమి, టాయిలెట్లకు సంబంధించినటువంటి వాటిని కూడా ఏర్పాటు చేస్తారు. అక్కడ అన్ని ఎక్కడ ఎవరికి అసౌకర్యం కలగకుండా వారి సామాన్య ప్రజలకు సైతం ప్రశాంత వాతావరణంలో Modi సభను వీక్షించేందుకు భారీ ఎల్ఈడి స్క్రీన్లను దాదాపు ఎనభై ఐదుకు పైగా ఎల్ఈడి స్క్రీన్లను కూడా ఏర్పాటు చేశారు. ఆ ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా కూడా ఎవరైనా సభ ప్రాంగణానికి రాలేని పక్షంలో ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా కూడా ప్రత్యక్షంగా ఈ Modi సభను, Modi ప్రసంగాన్ని వీక్షించేందుకు వీలుగా అన్ని ఏర్పాట్లను కూడా సిద్ధం చేస్తారు గగన్.
ఎస్ మురళి, అలాగే ప్రధాని నరేంద్ర Modi ఏ ఏ సమయానికి సభకు చేరుకునే అవకాశం ఉంది? అలాగే అక్కడ ఎలాంటి అసౌకర్యాలు గురి కాకుండా జాగ్రత్తలు చేస్తున్నారు?
ఎస్ గగన, చేస్తా ఉన్నారు. ఇప్పటికే మొత్తం కూడా పూర్తి చేసి ట్రయల్ రన్ కూడా నిర్వహించారు. ఏదైతే దేశ ప్రధాని నరేంద్ర Modi దాదాపు రెండున్నర ఆ ప్రాంతంలో కర్నూలులో ఏర్పాటు చేసిన ఈ సభ ప్రాంగణంలో ఉన్నటువంటి హెలిప్యాడ్ చేరుకుంటారు. అక్కడ అక్కడ నుంచి భారీ బందోబస్తు బందోబస్తు నడుమ సభ ప్రాంగణానికి చేరుకుంటారు. రోడ్డు మార్గాన్ని సభ ప్రాంగణానికి చేరుకున్న తర్వాత స్టేజీ పైకి ఎక్కి ప్రసంగించే అవకాశం ఉంది. మొదటగా ఏదైతే ఈ పెట్టుబడులకు సంబంధించి ఆ ఈ పరిశ్రమలు ఉన్నాయి, ఈ పరిశ్రమలకు సంబంధించినటువంటి శంకుస్థాపన వర్చువల్ విధానంలో శంకుస్థాప శంకుస్థాపన చేయనున్నారు. ప్రధానంగా కర్నూలు జిల్లాలో కర్నూలు జిల్లా వాసులంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఈ ఓర్వకల్ ఇండస్ట్రియల్ హబ్ కు సంబంధించి ఆ పలు కీలక పరిశ్రమలకు వర్చువల్ విధానంలో శంకుస్థాపన చేయనున్నారు కాకుండా ఆ తర్వాత ఆ Modi ప్రసంగం ఉంటుంది. అయితే ఈ క్రమంలో ఎక్కడ కూడా ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని జాగ్రత్తలు ఇప్పటికే తీసుకున్నారు. ఆ డాగ్ స్క్వాడ్స్, పోలీస్ బృందాలు కూడా, ఈ బాంబ్ బాంబ్ స్క్వాడ్స్ కూడా ఇప్పటికే ఆ భద్రతకు సంబంధించి అన్ని చర్యలు చేపట్టారు. పలు ప్రదేశాల్లో, అనుమానిత ప్రదేశాల్లో సర్చింగ్ కూడా చేసి అంతా కూడా క్లియర్ చేసినటువంటి పరిస్థితి నెలకొంది. అయితే ఏదైనా ఎక్కడైనా ఏదైనా అనారోగ్య సమస్య ఏర్పడినా, ఎవరికైనా సమస్యలు తలెత్తినా విఐపీలకు కానీ వివిఐపీలకు కానీ వెంటనే వారికి వచ్చినటువంటి సామాన్య ప్రజలకు కూడా వెంటనే వారికి వైద్య చికిత్సలు అందించేందుకు కూడా తాత్కాలిక ఆసుపత్రులను కూడా సిద్ధం చేస్తారు. ఆ ప్రధాని Modi ఏదైనా అనారోగ్య సమస్య ఏర్పడితే తక్షణమే ప్రధాని Modi కూడా వైద్య చికిత్సలు చేసేందుకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి వెంటిలేటర్ తో కూడినటువంటి ఐసీయూ ఐసీయూ ఆసుపత్రిని కూడా అక్కడ తాత్కాలికంగా సిద్ధం చేస్తున్నారు. అదేవిధంగా ఎవరైనా విఐపీలు కూడా, మంత్రులు వచ్చినటువంటి వారు కూడా ఏదైనా అనారోగ్య సమస్యతో కానీ ఏదైనా అసౌకర్యం కలిగినా వారికి కూడా తక్షణమే వైద్య సహాయాలు సహాయ సహాయాలు అందించేందుకు కూడా అంతా కూడా సిద్ధం చేస్తారు. దీనికి సంబంధించి ప్రత్యేక
ఎస్ మురళి, అలాగే ఎంతమంది వివిఐపీలు లేదా విఐపీలు వచ్చే అవకాశం ఉంది? అలాగే ఎంతమంది కార్యకర్తలు వచ్చే అవకాశం ఉంది?
ఇప్పటికే దాదాపు పదకొండు మంది మంత్రుల బృందం కూడా కర్నూలు జిల్లాలో మూడు రోజులుగా వచ్చి సభ ఏర్పాట్లకు సంబంధించి పరిశీలిస్తా ఉన్నారు. మరికొంతమంది మంత్రులు కూడా వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా కేంద్ర మంత్రులు కూడా తొమ్మిది మంది వస్తారన్న సమాచారం కూడా ఉంది. వీళ్ళందరికీ కూడా అక్కడే సభా ప్రాంగణంలోనే పక్కనే భారీ టెంట్లు, ప్రత్యేకమైనటువంటి టెక్నాలజీ కూడినటువంటి కొంత ఆ టెంట్లను కూడా ఏర్పాటు చేశారు. ఏదైనా వాతావరణం అనుకూ అనుకూలించకపోతే, ఒకవేళ వర్షం పడితే కూడా ఎక్కడ కూడా అసౌకర్యం కలగకుండా భారీ టెంట్లను కూడా ఏర్పాటు చేశారు. అదే విధంగా కార్యకర్తలు ఇటు జనసేన, బీజేపీ, టీడీపీ కార్య కార్యకర్తలు కూడా లక్షల సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరికీ కూడా ఎక్కడ కూడా ఎట్లాంటి అసౌకర్యాలు కలగకుండా వారికి కూడా ప్రశాంత వాతావరణంలో Modi ప్రసంగాన్ని వీక్షించే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. Modi ప్రసంగం చేస్తే సభా ప్రాంగణం పక్కన అటు ఇటు రెండు పక్కల కూడా భారీ టెంట్లను కూడా ఏర్పాటు చేస్తారు. ఏదైతే దాదాపు మూడు లక్షల మంది పైగా జనం వస్తారని చెప్పి కూడా అధికారులంతా కూడా అంచనా వేస్తారు. కాబట్టి అంత అంతకు మించి ఎక్కువగా ఇంకా ఎక్కువగా కూడా ఆ జనాలు Modi సభకు వచ్చే అవకాశం ఉంటుంది. అదే కాబట్టి వాళ్ళందరూ కూడా అన్ని సౌకర్యాలు కూడా ఇప్పటికే పూర్తి చేస్తారు. వచ్చిన వారికి ఆహారం, ముఖ్యంగా ఆహారానికి సంబంధించి ఆ భారీ స్థాయిలో ఈ ఆహార తయారీ ప్రాంతాలను కూడా ఏర్పాటు చేసి అక్కడి నుంచి వచ్చిన వారికి ఆ ప్యాకెట్ల ద్వారా, పార్సల్ ప్యాకెట్ల ద్వారా ఆహారాన్ని కూడా అందించనున్నారు. ఒక్కొక్కరికి హాఫ్ లీటర్ వాటర్ బాటిల్ రెండు చొప్పున ప్రతి ఒక్కరికి అందేలాగా పది లక్షల లీటర్లకు పైగా వాటర్ బాటిళ్లను కూడా సిద్ధం చేస్తారు. Gagan.
Yes, thank you for the updates Murali. ప్రధానమంత్రి నరేంద్ర Modi ని స్వాగతించడానికి తొమ్మిది వేల శివ సేవకులు శ్రీశైలానికి చేరుకున్నారు. ప్రధానమంత్రి Modi ని చూడడం తమ పూర్వజన్మ సుకృతమని హర్షం వ్యక్తం చేస్తున్నారు. Modi ని ఛత్రపతిలాగా భావిస్తున్నామని శివసేవకులు తెలిపారు. Modi పర్యటన నేపథ్యంలో పోలీసులు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు.
సేవ చేస్తూ ఉంటాము. మన ప్రధానమంత్రి Modi గారు వస్తున్న సందర్భంగా మేమందరూ స్వచ్ఛందంగా ఆయన్ని మరొక శివాజీలాగా భావించి స్వచ్ఛందంగా ఆయనకి స్వాగతం పలకడం కోసం వచ్చిన సేవకులం. మన ప్రధానమంత్రి Modi గారు హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తూ, హిందూ ధర్మాన్ని పరిరక్షిస్తూ ఇప్పుడు మా సేవకులందరికీ ఆయన ఒక గురువులాగా అయిపోయారు. మాకు మరొక శివాజీ కనిపిస్తున్నారు ఆయనలో. అందుకని మేము వివిధ రా జిల్లాల నుంచి, వివిధ ఊరుల నుంచి వచ్చాము ఇక్కడ ప్రధానమంత్రి గారికి స్వాగతం పలకడం కోసం.
మేము రెండు రోజులు అయింది వచ్చి డ్యూటీకి. సార్ Modi గారి డ్యూటీ మాకు.
ఎంతమంది వచ్చారు?
మేము పది మంది వచ్చాం.
మాకు ఈరోజు ఇక్కడ గంగాధర మండపంలో డ్యూటీ.
జై శ్రీరామ్. శ్రీరామ సేవా ట్రస్ట్. మేము నంద్యాల శ్రీరామ సేవా ట్రస్ట్ స్థాపించాము. ఇక్కడ శ్రీశైలంలో శ్రీరామ సేవా ట్రస్ట్ పెట్టాము. శ్రీరామ సేవా ట్రస్ట్ తరఫున Modi గారి ప్రోగ్రాం కోసము మనము సేవకులందరూ జై శ్రీరామ్, జై భారత్ మాతాకి జై అనే నినాదంతో అందరినీ ఆయన స్వాగతించే ప్రోగ్రాం కోసము రెండు వందల మందితో మేము ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ బాగా మంచి ఏర్పాట్లు అన్ని శ్రీశైలం దేవస్థానం వారు చూసుకోవడం జరిగింది. అందరూ బాగా మనకు డ్యూటీ పాసులు కూడా ఇచ్చారు. అంత అన్ని రకాలుగా అందరూ సేవకులు సంతృప్తి చెందారు. జై శ్రీరామ్, భారత్ మాతాకి.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు? మీరు ఒక్కరు ఒక ప్లేస్ నుంచి వచ్చారా లేకుంటే వివిధ ప్రాంతాల నుంచి వచ్చారా?
లేదు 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 ఇప్పుడు మహబూబ్ నగర్, గద్వాల, ప్రొద్దుటూరు, తాడిపత్రి, మళ్ళీ నంద్యాల, బండాత్మకూరు, హైదరాబాదు, చాలా ప్రాంతాల నుండి వచ్చారు.
ఎంతమంది వచ్చారు?
కడప డిస్టిక్ ప్రొద్దుటూరు నుంచి వచ్చాను. శ్రీరామ సేవా ట్రస్ట్ తరపున గత ఐదు రోజుల నుంచి నిత్య సేవలో పాల్గొన్నాము. లాస్ట్ రోజు సందర్భంగా Modi వస్తున్నారనే ఉద్దేశంతో ఈరోజు కూడా మా సేవను కొనసాగించాము. మాకు పాసులు ఇచ్చారు, తగిన సౌకర్యాలు ఏర్పరిచారు. అంత అన్ని విధాలుగా మాకు మంచిగా సహకరించింది శ్రీశైలం దేవస్థానం. ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు దేవుడికి, మా ట్రస్ట్ తరపున సుహాసిని మేడం గారికి చాలా ధన్యవాదాలండి.
అందరికీ దేవుని ఆశీస్సు ఉండాలని కోరుకుంటున్నాము.
అక్క సుహాసిని అక్క సేవ ట్రస్ట్ తరఫున, శ్రీరామ సేవ ట్రస్ట్ తరఫున వచ్చినాము. మేము సేవకు వస్తుంటాము, వెళ్తుంటాము. కానీ Modi ప్రోగ్రామ్కి వచ్చినాము కాబట్టి చాలా సంతోషంగా ఉంది మాకు. మేము మా గ్రూప్ తరఫున టూ హండ్రెడ్ మెంబర్స్ పైగానే తీసుకుని వచ్చినాము. వచ్చినాక సౌకర్యాలు అన్నీ బాగానే ఉన్నాయి. మేము పైగా తొమ్మిది వేల మంది దగ్గర దగ్గర ఉన్నారు. మా ట్రస్ట్ వాళ్ళకు, మాకు వచ్చిన సేవకులకు ప్రతి ఒక్కరికి మా ఊరు నుంచి కూడా నాలుగు బస్సులు పైగానే వచ్చినారు. బాగా అందరూ బాగానే చూసుకుంటున్నారు ఇక్కడ. ఏం ఇబ్బంది అయితే ఎక్కువ లేదు. ఈ ప్రోగ్రామ్కి వచ్చినందుకు శ్రీశైల దేవస్థానం వాళ్ళకి, మా మేడం వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు. స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
హైదరాబాద్ నుంచి వచ్చాము మేము. భ్రమరాంబిక మల్లిక స్వామి వారి సేవ చేయడానికి అనేసి Modi గారు వస్తున్న సందర్భంలో మేము సేవకులము ఒక అంత eight thousand members nine thousand members మేమంతా ఒక టీముగా ఉండి అంతా ఇక్కడ త్రీ డేస్ నుంచి అన్ని కార్యక్రమంలో పాల్గొని అందరము సహకరించడంతో ఇక్కడ గుడి మెంబర్స్ వాళ్ళు కూడా అందరూ మాతో సహకరించారు. మేము చాలా మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకున్నారు. అకామిడేషన్, ఫుడ్ అవన్నీ కానీ ఏది కానీ మాతో అందరూ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళందరూ మాకు సహకరించారు. మేము Modi ప్రధానమంత్రి Modi గారిని మేము చాలా మేము ఈరోజు దగ్గరగా చూడడానికి మేము చాలా గర్వపడుతున్నాము.
మేము ఇవాళ దగ్గరగా చూస్తున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది.
ఆయనను ఎప్పుడు చూడాలా ఎప్పుడు చూడాలా అనేసి అని మాకు ఉంది. మేము చూడాలన్న ఆశతోటే మేము గుడికి సేవ చేయడానికి ప్రతి ఇయర్ కూడా ప్రతి ప్రతి మూడు నెలలకు కౌంటింగ్కి కూడా అన్నీ వచ్చి సేవలో పాల్గొంటాము. ప్రధానమంత్రి పన్నెండవ శక్తిపీఠంకి వస్తున్నారు. చాలా మాకు ఆనందంగా ఉంది. మా ఇక్కడ వచ్చి అడుగు పెట్టడము, ఆయన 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 దర్శనం కూడా ఒక గాడ్ గిఫ్ట్, అదే ఆయన శివ శివ గాడ్ గిఫ్ట్గా అనుకుంటున్నాము మేము.
చూడటం చాలా సంతోషంగా ఉంది.
ఆయన రావడం, ఇక్కడ అడుగు పెట్టడం శక్తిపీఠంలో ఆయన వస్తున్నందుకు మా మేము అంతా
చాలా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తాం.
ఆనందంగా ఉన్నది. ధన్యవాదాలు. వచ్చేసి సీఎం గారికి, చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారు అందరు కలిసి విచ్చేస్తున్నందుకు మా మాతో మా సేవకులతో welcome చెప్ Welcome welcome చెప్పించుకోవడానికి మేము welcome చేయ చేస్తున్నందుకు మేము చాలా గర్వపడుతున్నాము.
సీఎం గారు ధన్యవాదాలు. స్వాగతం పలుకుతున్నాం. చాలా చాలా సంతోషపడుతున్నాం, గర్వపడుతున్నాం.
మాతో Welcome చేయి చేయించుకున్నందుకు మేము చాలా కృతజ్ఞతలు చెప్తున్నాము.
మాకు చాలా అదృష్టం.
Modi ప్రధానమంత్రి Modi గారికి మా మా ధన్యవాదాలు. మా సేవకుల సమితి నుంచి నైన్ థౌజండ్ సేవకుల నుంచి Modi ప్రధానమంత్రి Modi గారికి ధన్యవాదాలు. ఈ రోజు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు
మేమందరం సేవకులందరం కలిసి ధన్యవాదాలు చెప్తున్నాం.
గాడ్కి శివ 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 ఆశీస్సులు.
ఇవాళ శ్రీశైలము వచ్చాము. పిఎం గారు వస్తున్నారని మేము విజయవాడ నుంచి హరే రామ హరే కృష్ణ టీం నుంచి ఎనభై మంది వచ్చాము. ఎనభై మంది వచ్చి ఇక్కడ సేవకు వచ్చాము. అందరూ స్వాగతం పలకటానికి పిఎం గారికి. మూడు రోజుల నుంచి ఇక్కడే అన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నాము. అన్నీ చక్కగా కార్యక్రమాలను చేయటానికి, ఆయన ఆహ్వానించడానికి మా ఎనభై మంది టీము వచ్చాము. విజయవాడ నుంచి, హైదరాబాద్ నుంచి, అలా మా టీం వాళ్ళు గుంటూరు నుంచి, మంగళగిరి నుంచి, సత్యనారాయణపురం, భవానీపురం, ఇలా అన్ని ఏరియాల నుంచి మేము గ్యాదర్ చేసుకొని మా తరపున మొత్తం ఐదు వందల మంది వచ్చారు. మా గ్రూప్ ద్వారా ఎనభై మంది వచ్చామండి. చాలా బాగా ఉంది ఇక్కడ. సీఎం గారి ఏర్పాట్లు అన్నీ బాగా చేశారు. శ్రీశైలం చక్క కళకళలాడుతూ ఉంది. ఆయన రాక కోసం అందరం వెయిట్ చేస్తున్నాం. హిందూ ధర్మం కోసం ఆయన పిఎం గారు వస్తుంటే ఆహ్వానించడం కోసం, సనాతన ధర్మం మనం అనేది నిరూపించుకోవటం కోసం ఈరోజు అందరం ఇక్కడికి వచ్చి ఆయన్ని స్వా స్వాగతించి, మా సనాతన ధర్మం ఇది, మా హిందూ ధర్మం ఇది, మా ప్రజలు ఇలా ఉన్నారు, మా మా హిందూ ధర్మాన్ని చక్కగా పాటిస్తున్నారు అని చాటి చెప్పటం కోసం మేము ఇక్కడికి వచ్చాము ఆయన స్వా స్వాగతించడానికి.
ప్రధాని మొట్టమొదటిసారిగా వస్తున్నారు కదా, వాటికి సంబంధించిన మీ హ్యాపీనెస్ ఎలా ఉందండి?
చాలా సంతోషంగా ఉంది. ఆయన ఇక్కడికి వచ్చి మమ్మల్ని అందరినీ ఇంత ఇదిగా ఆహ్వానిస్తున్నారు. ఆహ్వానించడానికి వచ్చామని మా ఆయన ఆయన కోసం ఎంతో సంతోషంగా మేమందరం ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఆయన కోసం సేవ చేయటం కోసం ఇక్కడ అందరం ఉన్నాము. చాలా చాలా సంతోషంగా ఉంది. Modi గారు వస్తున్నారని, పిఎం గారు వస్తున్నారు, మేమందరం చక్కగా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం. చాలా చాలా సంతోషంగా హ్యాపీగా ఉంది. మూడు రోజుల నుంచి ఇక్కడే ఉండి చక్కటి ఏర్పాట్లు చేశారు. అందరూ
మూడు రోజుల నుంచి మూడు రోజుల నుంచి ఇక్కడి నుంచి ఉన్నారు కదా, మరి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఇక్కడ
మీకు ఎలా అధికారులు స్పందించారు?
చాలా బాగున్న ఏర్పాట్లు, మా అందరికి బాగా సహకరించారు. అందరినీ వాళ్ళు సహకరించి అన్నీ మాకు ఏర్పాట్లు చేశారు. రూమ్స్ ఇచ్చారు, ఐడీలు ఇచ్చారు. మాకు లీడర్స్ కూడా చక్కగా మాకు సహకరించారు. మణి గారు వీళ్ళందరూ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మేమందరం చక్కగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎక్కడెక్కడి నుంచి వచ్చి కూడా ఇక్కడికి ఆయన స్వాగతాని కోసం దేవుడి సన్నిధానంలో మేము ఇంత ఇదిగా చేస్తున్నామంటే చాలా సంతోషంగా ఉంది. మంచిగా శ్రీశైలంలో మంచి ఏర్పాట్లు, మేము సేవలకి, ఉండి సేవలకి అన్నిటికీ వస్తుంటాము. మంచి ఏర్పాటు మమ్మల్ని ఆహ్వానించినందుకు, ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు చాలా చాలా సంతోషంగా.
నా పేరు మణి, గుంటూరు నుంచి వచ్చామండి. నేను గత పదమూడు సంవత్సరాలుగా ఇక్కడ సర్వీస్ ఇస్తున్నాను శ్రీశైల దేవస్థానానికి. హుండీ కౌంటింగ్ కానీ, కార్తీక మాసానికి కానీ, శివరాత్రికి కానీ సర్వీస్ ఇస్తున్నాను. మా టీం వచ్చేసి ఈరోజు నాలుగు వందల ముప్పై నాలుగు వందల నలభై మంది వరకు ఇవాళ సేవకి హాజరయ్యారండి. ఇవాళ Modi గారు మన శ్రీశైల దేవస్థానానికి రావడం చాలా గర్వకారణంగా ఉందండి. నార్త్ ఇండియన్స్ కూడా వచ్చి ఒక పిఎం హోదాలో ఉండి మన శ్రీశైల దేవస్థానాన్ని దర్శించుకొని హిందుత్వాన్ని చాటి చెప్తున్నారండి. మనం ఇంకా కొంచెం ఆయన ప్రోద్బలంతో, ప్రోత్సాహంతో మనలో చాలా మంది మారుతూ ఉన్నారు. ఆ హిందుత్వాన్ని, మన హిందుత్వాన్ని మనం బలపరుచుకొని మన హిందుత్వాన్ని మనం బతికించుకోవాలండి. ఇవాళ చాలా మంది వచ్చి కన్వర్ట్ అవుతున్నారు. ఇవన్నీ ఏమీ లేకుండా మనకు మనంగా నిలబడి మన హిందుత్వాన్ని కాపాడుకోవాలండి. ఇక్కడ వచ్చేసి మాకు శ్రీశైలం దేవస్థానం తరపు నుంచి అకామిడేషన్, ఫుడ్ ప్లస్ మాకు కావాల్సిన అన్ని సదుపాయాలు సమకూర్చారండి. దీనికి మా సేవకులు కానీ, టెంపుల్ సిబ్బంది కానీ అందరూ మాకు చాలా అన్ని విధాలుగా
ఒక నినాదం చెప్తారండి. ఒక నినాదం హిందువులు
నుంచి మాకు వచ్చిన సేవకులు కూడా మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉండి సహకరించారండి. కొంచెం మేము అటు ఇటు అయినా కొంచెం వెయిట్ చేసి సహకరించారు మాకు.
ఇప్పుడు Modi గారు వస్తున్న సందర్భంగా ఇప్పుడు ఎనిమిది వేల మంది దాకా, ఇప్పుడు తొమ్మిది వేల మంది తొమ్మిది వేల మంది దాకా మీకు స్వాగతం
తొమ్మిది వేల మంది సార్.
సేవ
పలుకుతానన్నారు.
అవును సార్,
మరి ఒక్కసారిగా ఇంత దగ్గరగా చూ చూస్తున్నందుకు మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా గర్వకారణంగా ఉంది సార్.
చాలా సంతోషంగా ఉంది.
Modi గారు వస్తున్నందుకు ప్రతి ఒక్కళ్ళు ఆయన చూడాలని హర్షం వ్యక్తం చేస్తున్నారు సార్.
ఆయన చూడాలన్న ఇదితో వచ్చాము మేము.
చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా, ఇబ్బందులు ఉన్నా ఎదుర్కొని ఆయన్ని చూడాలి, దగ్గరగా చూడాలని చాలా ఆనందంగా ఉన్నారండి. అది వ్యక్తీకరిస్తున్నారు కూడా.
ఈ కార్యక్రమంలో అందరికీ అవకాశం.
శ్రీశైల దేవస్థానానికి, సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, అందరికీ మా శ్రీశైల దేవస్థానం తరపున ప్లస్ మా సేవా టీముల తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటామండి.
అక్రమాస్తుల కేసులో నిందితుడు వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి CBI కి తన సొంత ఫోన్ నంబర్ ఇవ్వకుండా విదేశీ పర్యటనకు వెళ్లినట్లు ఆలస్యంగా వెలుగు చూసింది. Jagan ఇటీవల ఐరోపా వెళ్లబోయే ముందు CBI కి తన నంబర్ కాకుండా మరొకరిది ఇచ్చారని, ఈ నేపథ్యంలో ఆ పర్యటన అనుమతిని రద్దు చేయాలంటూ CBI కోర్టును అధికారులు ఆశ్రయించారు. Jagan విదేశీ పర్యటనకు వెళ్లడానికి CBI కోర్టును అనుమతి కోరగా ఫారెన్ వెళ్తే ముందు తన ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి సహా పర్యటన వివరాలు సమర్పించాలని షరతులు విధిస్తూ CBI కోర్టు అనుమతి మంజూరు చేసింది. ఈ మేరకు Jagan ఇచ్చిన తన ఫోన్ నెంబర్ ఆయనది కాదని CBI పరిశీలన తేలడంతో ఆయన పర్యటనకు ఇచ్చిన అనుమతిని రద్దు చేయాలని CBI మెమో దాఖలు చేసింది. ఈ నెల ఒకటి నుంచి ముప్పైవ తేదీ మధ్య పదిహేను రోజుల పాటు యూరోప్ పర్యటనకు వెళ్తున్నానని అందుకు అనుమతించాలంటూ CBI కోర్టులో Jagan పిటిషన్ వేయగా అందుకు కోర్టు అనుమతించింది. అయితే విదేశాలకు వెళ్తే ముందు ఆయన ఫోన్ నంబర్, ఈమెయిల్ ఐడి సహా పర్యటన వివరాలను సమర్పించాలని షరతులు విధిస్తూ CBI కోర్టు అనుమతి మంజూరు చేసింది. ఈ మేరకు Jagan ఇచ్చిన ఫోన్ నంబర్ తనది కాదని CBI పరిశీలన తేలింది. బెయిల్ షరతులను ఉల్లంఘించిన Jagan తీరును కోర్టు దృష్టికి CBI తీసుకెళ్లింది. వేరే నెంబర్ సమర్పించడంపై అభ్యంతరం వ్యక్తం చేసింది. ఆయన పర్యటనకు ఇచ్చిన అనుమతిని రద్దుపరచాలంటూ హైదరాబాద్ CBI ప్రధాన న్యాయస్థానంలో CBI మెమో దాఖలు చేసింది. ఈ మెమోపై న్యాయమూర్తి డాక్టర్ టి రఘురాం ఇటీవల విచారణ చేపట్టారు. షరతుల ప్రకారం ఫోన్ నంబర్ సమర్పించాక ఆ తరువాతే వెళ్లాల్సింది. కానీ షరతులు పోవడంపై కౌంటర్ దాఖలు చేయాలని Jagan తరపు న్యాయవాది జి అశోక్ రెడ్డిని ఆదేశించారు. ఆయన కౌంటర్ దాఖలు చేశాక మెమోపై కాసేపట్లో కోర్టు విచారణ చేపట్టనుంది.
ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల మధ్య పెట్టుబడుల విషయంలో మరోసారి వివాదం రాజుకుంది. విశాఖలో టెక్ దిగ్గజం గూగుల్ అమెరికా వెలుపల అతిపెద్ద డేటా సెంటర్ను ఏర్పాటు చేయడంపై స్పందించిన కర్ణాటక మంత్రి ప్రియాంక్ ఖర్గే గూగుల్కి ఏపీ ప్రభుత్వం భారీ రాయితీలు ఇచ్చిందని విమర్శలు చేశారు. దీనికి ఏపీ IT మంత్రి నారా లోకేష్ ఘాటుగా స్పందిస్తూ కర్ణాటకలో మౌలిక వసతుల సమస్యల గురించి ప్రస్తావించారు. దీంతో మరోసారి ఇరు రాష్ట్రాల నేతల మధ్య మాటల యుద్ధం మొదలైంది. విశాఖపట్నం వైపు గూగుల్ మొగ్గు చూపడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన ప్రోత్సాహకాలు, భారీ రాయితీలే కారణమని కర్ణాటక మంత్రి ప్రియాంక్ ఖర్గే చేసిన వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి. గూగుల్కు ఇరవై రెండు వేల కోట్లు విలువైన సబ్సిడీలు, పన్నులు, యుటిలిటీ ఫీజులు మినహాయింపు వంటి రాయితీలను ఇచ్చిందని ఆయన అన్నారు. దీనికి ఆంధ్రప్రదేశ్ IT మంత్రి నారా లోకేష్ ఘాటుగా స్పందించారు. కర్ణాటక ప్రభుత్వం పనితీరు బాగోకపోతే నేనేం చేయగలనని లోకేష్ అన్నారు. విద్యుత్ కోతలు సహా అక్కడ మౌలిక వసతులు దారుణంగా ఉన్నాయని వాళ్ళ సొంత పారిశ్రామికవేత్తలే అంటున్నారని చెప్పారు. ముందు ఆ సమస్యలను పరిష్కరించుకోవడం వారికి అవసరమని లోకేష్ కౌంటర్ ఇచ్చారు. అంతేకాదు, కర్ణాటకలో మౌలిక వసతులు విషయంలో లోకేష్ పాటు ప్రతిపక్ష జేడీఎస్ కూడా విమర్శలు చేసింది. అస్వస్థమైన విద్యుత్, నీటి సరఫరా, ఇతర మౌలిక సదుపాయాలు వంటి సమస్యలను పరిష్కరించడంలో అధికార కాంగ్రెస్ విఫలమైందని ఆరోపించింది. ఇదే సమయంలో బెంగళూరు నగరంలో రహదారులు, మౌలిక వసతుల గురించి విదేశీ క్లయింట్ ఒకరు వ్యాఖ్యలు చేసినట్టు బయోకాన్ ఎండి కిరణ్ మజుందార్ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. దీనికి ముందు బెంగళూరు నగరంలో మౌలిక సౌకర్యాలు, రోడ్ల దుస్థితిపై ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు వ్యక్తిగత పన్ను చెల్లింపుదారుల ఫోరం లేఖ రాసింది. తమకు మెరుగైన మౌలిక వసతులు కల్పించుకుంటే బెంగళూరు మహానగరానికి పాలక యంత్రాంగానికి ఆస్తి పన్ను చెల్లించబోమని హెచ్చరించారు. అయితే లోకేష్ విమర్శలను తిప్పికొట్టిన కర్ణాటక డిప్యూటీ సీఎం టీకే శివకుమార్ బెంగళూరులో మౌలిక వసతులు, స్టార్టప్లు, మానవ వనరుల ఆవిష్కరణలో సరితూగలేరని వ్యాఖ్యానించారు. ఆంధ్రప్రదేశ్లో వ్యాపారాలు, పారిశ్రామిక పెట్టుబడులను ఆకర్షించడానికి వాళ్ళు ఏమి చేయాలనుకుంటే అది చేయనివ్వండి. బెంగళూరులో మౌలిక సౌకర్యాలు, రోడ్లు మరమ్మతులు శరవేగంగా సాగుతున్నాయని చెప్పుకొచ్చారు. మరోవైపు బయోకాన్ ఎండీ కిరణ్ మజుందార్ షార్ట్ ట్వీట్పై మంత్రి ప్రియాంక ఖర్గే స్పందించారు.
ఆకస్మిక వర్షాలు, అభివృద్ధి రేటు, పెద్ద సంఖ్యలో కార్మికుల ఫలితంగా భారీ పట్టణీకరణ వంటి అంశాలను మౌలిక సదుపాయాల సమస్యకు కారణమని అన్నారు. ఇంట్లో తప్పు చేయాలంటే అమ్మో పేరెంట్స్ చూస్తారు, మరి క్లాస్ రూమ్లో వేషాలు వేస్తే టీచర్స్ చెక్ పెడతారు, మరి నాలుగు గోడల మధ్య నలుగురు లేని చోట డ్రగ్స్ తీసుకుంటే ఈగల్ వాచ్ చేస్తుంది. Bro, know the law, fear the consequence. As of now ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి వైకే news. ఇది తెలుగువారి గుండె చప్పుడు.